ఈ రైతు చూడండి, 4 నెలల పంట కాలాన్ని సేవ్ చేశాడు. ఏమా పంట, ఎవరా రైతు అంటే, రైతు పేరు కోయ శ్రీనివాసరావు, అమ్మనబ్రోలు గ్రామం, పంట జామాయిలు. గడిచిన ఏడాది రబీలో అంటే సెప్టెంబర్ నెలలో మినుము సాగు చేశారు. ఆ మినుము పంట ఫిబ్రవరి మాసంలో నూర్పిడికి వచ్చింది. అక్కడి నుంచి పొలం ఖాళీగా పెట్టుకొని మళ్ళీ నవంబర్లో జామాయిలు వేయటం ఎందుకు, ఈ పీరియడ్లో పంట వేసేస్తే అవసరమైతే ఒక తడి నీళ్లు పెట్టుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది, 4-5 నెలలు కలిసి వచ్చిద్ది అనే ఐడియాతోటి ఈ కోయ శ్రీనివాసరావు జామాయిలు మార్చి నెల ప్రారంభంలోనే నాటాడు. ఈయన ప్రకృతి కూడా అనుకూలించి మే స్టార్టింగ్లోనే మంచి వర్షాలు పడ్డాయి. పైరు ఎలా ఏపుగా ఎదిగిందో మీరే చూడండి. చేలో గడ్డి ఉంది అని చెప్పి కలుపు మందు కొడతా ఉన్నాడు. చూడండి ఏం కొడుతున్నాడో ఏంటో. ఏమందు
ఇదా బైమాక్సిన్.
ఎంత వేస్తున్నా?
150 దీనికి, దానికైతే 200.
ఈ ట్యాంకీకి 150. 150 అంటే ఎన్ని లీటర్ల నీళ్ళు పట్టిద్ది?
16 లీటర్లు.
మందు టెక్నికల్ ఏంది?
మనకంత ఐడియా లేదు.
పైన నుంచి
ఏమో.
గ్రోమాక్సేనా?
పారాక్యూట్ డైక్లోరైడ్.
పారాక్వాట్. పారాక్వాట్ ఏది చూపి.
Dichloride 24 SL.
Paraquat dichloride. గడ్డి మందు ఎందుకు కొడుతున్నామంటే ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అక్కడక్కడ పల్చగా గడ్డి ఉంది, అందులోనూ మొదుళ్ళ దగ్గర ఉంది. సేద్యం చేసినా కూడా మొదుళ్ళ దగ్గరది పోదాయా. కలుపు పీకించాలంటేనేమో కనీసం ఆడ మనిషికి 350 నుంచి 400 దాకా ఇవ్వాలి, గిట్టుబాటు కాదు. అందుకనే కలుపు మందు కొడుతున్నా అని చెప్పి చెప్పాడు. ఎట్టంటే అట్లా అడ్డగోలుగా కలుపు మందు కొడితే ఇబ్బంది, ఆకులు మాడిపోతాయి, పైరు దెబ్బతింటుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఆచితూచి కొట్టాలంటున్నాడు. జామాయిల చెట్టు ఆకులకి మందు తగలకూడదట, కేవలం కలుపు మీదే పడాలి. ఎక్కడన్నా ఒకటి అర జామాయిల ఆకుల మీద పడ్డా కూడా కాకపోతే అంతవరకు ఆకులు మాడిపోతాయి కానీ చెట్టుకి ఏమి ఇబ్బంది ఉండదని చెప్పి ఆయన జాగ్రత్తలు సూచించారు. ఈయన డొంకతలన నైలాన్ వల కూడా కట్టాడు. పశువులు చేలో పడకుండా ఇది రక్షిస్తుందని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు.
ఇంతకుముందే గడ్డి మందు వేసాడు. దాంతో ఈ వల ప్రాంతంలో అంతా గడ్డి మాడిపోయింది. చిన్న చిన్న జామాయిల ఆకులు కూడా మాడినాయి. దానికి కారణం అదే.